జై జనసేన. ఈ యొక్క ఓజీ చౌటుప్పల్లో శ్రీనివాసలో మొదటి
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. Sensation news. పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓజీ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తుంటే టికెట్ మాఫియా మరో ఆట ఆడింది. జనసేన నేతలే అభిమానులపై లాభాలు కొట్టేస్తున్నారన్న ఆరోపణలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. వేల నుంచి లక్షల వరకు టికెట్లు అమ్ముడుపోయి అభిమానుల జేబులు ఖాళీ అవుతుండగా లాభాలు మాత్రం కొందరి జేబుల్లోకి వెళుతున్నాయంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వివాదాన్ని సీరియస్గా తీసుకునే కెనడా అధికారులు షాకింగ్గా ఓజీ సినిమా స్క్రీనింగ్స్పై బ్యాన్ విధించారు. అభిమానుల కష్టార్జిత డబ్బులు ఇలా దోపిడీ చేయడంపై సోషల్ మీడియాలో ఆగ్రహం ఉవ్వెత్తున ఎలిసిపడుతోంది. పవన్ ఫ్యాన్స్ని మోసం చేసే హక్కు ఎవరికీ లేదు అంటూ నెటిజన్లు మండిపడుతున్నారు. కెనడాలో బ్యాన్ అయిన ఓజీ ఇక భారతదేశంలో ఏం జరుగుతుందో అన్నది పెద్ద ప్రశ్నగా మారింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
బాబులకే బాబు.
స్టార్ అంటేనే అభిమానులు చాలా మంది ఉంటారు. సో ఎన్నో చోట్ల టికెట్స్ వేలంపాట జరిగినా సరే మన తెలుగు సత్తాను చాటుతూ, ముఖ్యంగా మన తెలంగాణ సత్తాను చాటుతూ ఈరోజు ఇక్కడ నెంబర్ 1 ప్లేస్ లో ఈ యొక్క రోజు టికెట్ వేలంపాట జరగడం జరిగింది. ఒక్కసారి గట్టిగా చెప్పండి అందరూ కూడా. సో కాదు, అప్పటి నుంచి అందరు బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటున్నారు, కానీ సీఎంలకే సీఎం మన అది ఇంకొకసారి సీఎంలకే సీఎం, అది సూపర్. సో మరెన్నో.